ఇలా ఉంటుంది. అంటే ఇప్పుడు చెప్పండి, నేనేమో సూత్ర ప్రస్తావన చేసి చర్చ వరకు రాలేదు. ఇప్పుడు మా మహేశ్వర శర్మ దాని గురించి శాస్త్ర సూత్ర భాష్యంలో ఆ ఉపాసనా సంబంధమైనటువంటి చర్చ తీసుకొని చేయడం జరిగింది. ఇప్పుడు చెప్పండి, తెలంగాణలో శాస్త్ర చర్చ చేసేవాళ్ళు ఉన్నారా లేరా అసలు? ఏమండి ఉందా? ఒక్క ఎవరు 100% తప్పని ఒకటి చెప్పాలి. నేనేమంటున్నా అంటే ఇవాళ నేను ప్రకృత్యధికరణాన్ని చెప్పడం రాలేదు, అందుకే సూత్రభాష్యం పుస్తకం వెంట తెచ్చుకోవాలి. ఊరికే నాన్నగారు ప్రస్తావించారు, ఊరికి చెప్పాము. కానీ ఎందుకు అంటే ఈ ప్రాంతాన్ని తెలంగాణ రాష్ట్రం కోసం పోట్లాడిన వాళ్ళు కొద్దిమంది అయితే అది కేవలం ఒకదానికి సీమితమై కూర్చుంది. అది సరి అయినటువంటి పద్ధతి కాదు. అంటే ఎవరిని అగౌరవపరచడమో ఎవరిని ఉద్దేశించి చెప్తున్నదో కాదు. ఇక్కడ మా మహేశ్వర శర్మ లాంటి వాళ్ళు శాస్త్రాన్ని చక్కగా బోధించేవాళ్ళు ఇంకా ఉన్నారు. విశ్వనాథ శాస్త్రి గారు వేసిన బీజాలు వృక్షాలై మహావృక్షాలై ఇక్కడెక్కడికి పోవవి, శాశ్వతంగా ఉంటాయి. అది మిగతా ప్రాంతాల వాళ్ళు గుర్తుపెట్టుకొని వ్యవహరించాల్సిందిగా కోరుతున్నాను. నిజంగా అంటే కొద్దిమందికి బాధ కలిగిన ఈ అంశం చెప్పక తప్పదు. ఇవాళ సూత్ర భాష్యాన్ని అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్టు చెప్పడం అంటే అంత, అందుకే నాన్నగారు ఆ రోజు భాష్యమే పురాణంగా చెప్పారు, గీతా భాష్యమే పురాణంగా గీతాభాష్య ప్రవచనమని చిన్న చిన్న ఊళ్ళల్లో వెళ్ళి ఇప్పటికి చెప్తారు. అక్కడెక్కడో దారువుల్లో మా పురుషోత్తమ శర్మ మా చిన్న ఊరు, అక్కడో గీతాభాష్యం, ఆ పక్కన ఇంకో చిన్న ఊళ్ళో, అలా ఎటుపక్క వెళ్తే అక్కడ మా ఊళ్ళో కూడా శాస్త్రి గారు వచ్చి భాష్యం చెప్పి వెళ్ళారని ఇప్పటికి మేము వింటున్నాం. ఆ పరంపరను కొనసాగిస్తున్నటువంటి మా పురాణం మహేశ్వర శర్మ నిజంగా ధన్యజీవి. ఇలాంటి పండితులున్న ఈ నేలను అగౌరవపరిస్తే అది అగౌరవపరిచిన వాళ్ళ యొక్క దురదృష్టం తప్ప మరొకటి కాదు. ఇక్కడ ఇంకా విద్వాంసులు ఉన్నారని తెలియజేస్తూ ఇవాళ చక్కని విషయాలు తెలియజేశారు. అదేవిధంగా ఒకసారి మరి శాస్త్ర చర్చ అయిపోయింది. ఉపన్యాసంలో కూడా అంటే సభ ఆరంభం కూడా చేసుకుంటాం. సభ ఆరంభం కూడా మహేశ్వర శర్మతోనే ఆరంభం చేద్దాం. మొట్టమొదటిగా మా మహేశ్వర శర్మను ఈ సభలో ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
శ్రీ సద్గురు చరణార.